నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. మరి నర్వ్స్ వీక్నెస్, నరాల బలహీనత గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు చాలా యంగ్ పీపుల్లో కూడా ఇప్పుడు ఈ నర్వ్స్ డిసీజ్ అనేది వస్తుంది. పట్టుత్వం లేకపోవడం, పని చేయలేకపోవడం, అంటే యాక్టివ్గా ఉండలేకపోవడం, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఉంటున్నాయి. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి వస్తుంది? మన ఆయుర్వేదంలో ఈ నరాల బలహీనతకి ఎలాంటి మెడిసిన్ ఉంది అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సో నర్వ్స్ వీక్నెస్ అనేది ఒకప్పుడు పెద్దవాళ్ళల్లో, ఇప్పుడు 60+, 70+ అయినప్పుడు వాళ్ళు కూడా, అంటే అందరు కూర్చున్నప్పుడు ఇప్పుడే తనకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటే అలా అని మాట్లాడుకునే వాళ్ళట. ఇప్పుడు అర్లీ 40 to 50 లోపు నర్వ్స్ వీక్నెస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పొచ్చు. సో దీని నుంచి బయటికి రావాలి అంటే మనం ఎలాంటి లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది? అసలు ఎందుకు వస్తుంది నరాల బలహీనత అనేది?
అయితే చూడండి, నరాల బలహీనత అనేది ఇంతకుముందు చాలా హెల్దీ ఫుడ్ తినేది, అందుకే 60+, 70+ తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉండేది. అయితే ఇప్పుడు అంత ఫుడ్ అంతా కల్తీ అయిపోయింది. అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం అనేది టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తింటున్నారు. ఈ టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తినడం వల్ల ఏమవుతుందంటే ఇంటర్నల్ ఆర్గన్స్ దెబ్బతింటున్నాయి. ప్రధానంగా నరాల బలహీనత అనేది లివర్కి సంబంధించిన ప్రాబ్లం. లివర్ అనేది నర్వస్ సిస్టమ్, మజిల్, టెండన్స్ ఈ మూడింటిని ఆపరేట్ చేస్తాయి. ఈ మూడింటిని అంటే స్ట్రెంథన్ చేసేదానికి లివర్ ఒకటే కారణం అనమాట. కాబట్టి ఈ ఎప్పుడైతే నార్మల్ డైట్ అంటే హెల్దీ డైట్ అంటే దాంట్లో కూడా మసాలాలు ఎక్కువ ఉండకూడదు, ఆయిల్ ఫుడ్ ఉండకూడదు, ప్లస్ పులుపు ఉండకూడదు. ఈ మూడు ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఈ నరాల బలహీనత ఎక్కువ అవుతుంది. ఒకటి స్పైసీ ఫుడ్, రెండు పులుపు, మూడోది వచ్చేసి ఈ జంక్ ఫుడ్. ఇవన్నీ కూడా చాలా పాయిజన్తో కూడుకున్నాయి. అంటే డైజెషన్ సరిగా కాదు. ఫస్ట్ డైజెషన్ అవ్వకపోవడం వల్ల తిన్న ఫుడ్లకేంటి స్ట్రెంత్ అనేది రాదు. దీని నుంచి అంటే ఒక లివర్ ఇంబ్యాలెన్స్ అయ్యేసరికి మొత్తం nervous system, muscle system plus tendon system అంతా కూడా వీక్ అయిపోతుంది. దీంతో పాటు వాళ్ళు తినే ఫుడ్లో కొంచెం స్పైసీ తిన్నారనుకోండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. మనకు నర్వస్ సిస్టంలో బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ ఉండాలి. ఈ బ్లడ్కు బదులు ఎప్పుడైనా మనం తిన్న స్పైసీ ఫుడ్లో విండ్ ఎక్కువ, గాలి ఎక్కువైంది అనుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బదులు గాలి ఎక్కువ తిరుగుతుంది అనమాట. ఈ గాలి ఎక్కువ తిరగడం వల్ల ఎక్కువసేపు ఆపలేరు అనమాట. ఇలా షేక్ అవుతుంటుంది కొంతమందికి. ఈ షేకింగ్ అనేది అంతా కూడా విండ్ ఎక్కువ అవడం అంటే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందని టక్కుమని చూసి చెప్పొచ్చు. ఎవరైనా నరాల బలహీనత వస్తుంది అని అంటే వాళ్ళకి చేతులు ఇలా పెట్టి చూస్తాం మనం. స్టేబుల్గా ఉందంటే ఓకే, లేదు కొంచెం షివరింగ్ వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా లంగ్స్ ప్లస్ లివర్ ఇన్బ్యాలెన్స్ వల్ల నరాల బలహీనత రావడం జరుగుతుంది. దీంట్లో కూడా మళ్ళీ చాలా డీప్గా సబ్జెక్ట్ తీసుకుంటే చాలా మందికి మెన్స్కి చాలా ఎక్కువ ఉంటుంది. నిజం చెప్పాలంటే మెన్స్లో చాలా ఓవర్ హైపర్ యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఎక్కువ జంక్ ఫుడ్, ఈ స్పైసీ ఫుడ్ ఎక్కువ ఓవర్ హీట్గా తింటారు. కాబట్టి వాళ్ళకు లివర్ అనేది చాలా మందికి, కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ దెబ్బతింటుంది. ఈ లివర్ దెబ్బతినడం వల్ల ఏమవుతుంది అని అంటే నర్వస్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. అంటే ఓవరాల్గా లివర్ని ఒకటి మంచిగా పెట్టుకుంటే నర్వస్ సిస్టమ్ అనేది బాగుంటుంది. దీనికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి. ఆయుర్వేదంలో ఏం చేస్తామనంటే లాస్ట్ టైంలో గతంలో ఒక వీడియోలో చెప్పాను నేను, ఎలాంటి నర్వస్ సిస్టమ్ అయినా సరే స్టిమ్యులేట్ చేసుకోవాలనుకుంటే మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. ఆయుర్వేదంలో అశ్వగంధ, శిలాజిత్ రెండు కాంబినేషన్లో ఎంత అంటే చిన్న ఏజ్ అయినా సరే చాలామందికి పెళ్ళిళ్ళు అయ్యి కూడా నర్వస్ సిస్టమ్ బాగా వీక్ అయ్యి నరాల బలహీనత వచ్చేసి సెక్సువల్ ఇంపార్టెన్సీ వస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ అశ్వగంధ, శిలాజిత్ యొక్క రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటి మెడిసిన్స్ మనం ఓన్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల ఏ బాడీకి ఎంత డోస్ ఇవ్వాలి అనేది ఒక క్యాలిక్యులేట్ చేసేసి వాళ్ళకి ఆ డోస్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కంప్లీట్ రూట్ కాజ్ నుంచి లివర్ని మంచిగా చేసుకోవడమే కాకుండా బ్లడ్ పర్సంటేజ్ కూడా పెంచుకోవచ్చు అనమాట. రక్త ప్రసరణని పెంచుకోవచ్చు. అంటే కొంతమంది నరాల బలహీనత, కొంతమంది టాబ్లెట్స్ వేసుకుంటుంటారు బయట. ఇవి ఒక 12 అవర్స్ హైపర్ అంటే హైపర్గా యాక్టివ్ చేస్తాయి. ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎక్సెస్గా పనిచేయడం. ఇక్కడ మనకు బ్యాలెన్స్గా పనిచేయాలి. ఎక్కువ పనిచేసిన ప్రాబ్లమే, తక్కువ పనిచేసిన ప్రాబ్లమే. కాబట్టి ఎక్కువ గ్యాస్ట్రిక్ ఫుడ్ తిన్నప్పుడు గాలి ఎక్కువైంది అనుకోండి, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కొంతమందికి గాలి ఎక్కువైంది అనుకో, కొంతమందికి అంటే ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా మందికి చూసాను నేను. చాలా మంది చెప్తుంటారు మాకు, సార్ నేను ఈ ట్యాబ్లెట్ వేసుకున్నా నాకు హెడేక్ వచ్చేసి చాలా బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చేలా కనిపిస్తుంది సార్ అని చెప్పేసి అని అంటారు. అలాంటి వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా అంటే ట్యాబ్లెట్ల నుంచి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి రూట్ కాజ్లో మనకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేయాలనుకుంటే ఆయుర్వేదలో మంచి మంచి రెమెడీస్ ఇప్పుడు చెప్పినట్టుగా అశ్వగంధ ప్లస్ శిలాజిత్తు ఎలాంటి లివర్ డ్యామేజ్ అయినా సరే మంచిగా చేసుకోవచ్చు. ఎంత లంగ్స్ వీక్ ఉన్నా సరే మళ్ళీ రీజనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ ఇవ్వడం వల్ల నరాల బలహీనతకు కంప్లీట్గా ఫుల్ స్టాప్ చెప్పొచ్చు అనమాట.
ఓకే, సో ఇది చిన్నవాళ్ళలో పెద్దవాళ్ళలో అందరికీ ఆయుర్వేదంలో మెడిసిన్
ఉంటుంది. అందుకే వాళ్ళ బాడీని తగినట్టుగా మనం డోస్ అనేది సెట్ చేసి ఇస్తాం అనమాట. కాబట్టి ఎక్కువ తినకూడదు, దానికి తక్కువ తినకూడదు. ఒక బాడీకి ఇంత వెయిట్ ఉన్నారంటే దాన్ని క్యాలిక్యులేషన్ చేసేసి ఇంత అని ఇస్తాం అనమాట. అది చేయడం వల్ల ప్రాపర్ గా పనిచేస్తుంది.
అండ్ షుగర్ పేషెంట్స్, అదే డయాబెటిక్ వాళ్ళలో తీసుకుంటే ముందు నర్వ్ సిస్టమ్ మీదే షుగర్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు. వాళ్ళకు కూడా ఏదైనా మెడిసిన్ ఉందా?
90% డయాబెటిక్ వాళ్ళనే బీపీ, షుగర్ బీపీ ఉండే వాళ్ళే ఎక్కువ వస్తారు అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఈ రెమెడీ అనమాట.
నర్వ్స్ వీక్నెస్
యాక్చువల్ చెప్పాలంటే రెమెడీ అంతా వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళ డైజెషన్ సిస్టమ్ కంప్లీట్ గా బాగుండకపోవడం వల్లనే sugar levels up and down ఉంటాయి. కాబట్టి ఇది డయాబెటిక్ వాళ్ళకి స్పెషల్ గా ఉంటుంది. కాకపోతే జనరల్ గా ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఇదే ఫార్ములా వస్తుంది. ఇంకా చాలా ఫార్ములాస్ ఉన్నాయి దీంట్లోనే. స్వర్ణభస్మం కూడా ఇస్తాం. అంతే, అది ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళకే ఇస్తాం అనమాట. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండి పిల్లలు కావాలనుకునే వాళ్ళకు ఈ అశ్వగంధ శిలాజిత్తో పాటు స్వర్ణభస్మం కూడా అలాంటి దాంతో చేసిన మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కంప్లీట్ గా స్పర్మ్ కౌంట్ పెరిగిందే కాకుండా నరాలన్నిటి కూడా చాలా స్ట్రెంత్ గా పనిచేస్తాయి అనమాట. ఇలాంటి రెమెడీస్ ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట దీనికి.
ఓకే ఓకే సో అది అండి, ఆయుర్వేదంలో నర్వ్స్ వీక్నెస్కి చాలా మంచి మెడిసిన్ ఉంది. తప్పకుండా మీరు కనుక ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నట్లయితే ఆ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు ఏదైనా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ అడిగి తెలుసుకోవచ్చు. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.